ద్వారా సాధ్యమైన ప్రతిదీ ధ్యానం ద్వారా సాధ్యమవుతుంది. మంత్రం భావన. అందుకని పదార్థం వల్ల ఏది సాధ్యమవుతుందో అదంతా కూడా మంత్రం వల్ల సాధ్యమవుతుంది. మనం ఆ మంత్రాన్ని ధ్యానం చేసిన కొద్దీ మంత్రం వస్తు రూపాన్ని ధరిస్తుంది. ఆగ్నేయాస్త్రం, వాయవ్యాస్త్రం, వారుణాస్త్రం, బ్రహ్మాస్త్రం అంటే అవే. అవి మాయా కల్పన కాదు. అది ఆ మంత్రానికి స్మరించేవాడు మామూలు బాణమే వేస్తాడు. అగ్నేయాస్త్రం అంటే ప్రత్యేకంగా ఇంత లాభం ఉండదు, మామూలు బాణమే. దానికి ఇలాగ వెదురు పొల పొడుగ్గా ఉండి దానికి చివర ఇనప మురికి ఉంటుంది అంతే. ఏ బాణమైనా అంతే. చివర గ్రద్ద ఏకలు కడతారు. ఆకాశంలో వేగంగా ఎగరాలంటే గ్రద్ద ఏకలు ఉండాలి. అందుకని దాని కంకపక్షములు అంటారు, చివర కడతారు. అవన్నీ ఇక్కడ వెనకాల అమ్ముల పొది పాండ్స్ పౌడర్ డబ్బా ఒకటి ఖాళీ చేసి వెనకాల పెట్టుకుంటారు. అందులో పెడతారు. ఈ బాణాలు ఒకటి ఇలా లాగుతారు. ఇలా లాగేటప్పుడు ములుకు భాగాలు కింద ఉంటాయి, కుచ్చు భాగం పైన ఉంటుంది. ములుకు భాగం పైన ఉంటే వీడి వేలు తెగుతుంది ములుకు. అందుకని ములుకు భాగం కిందకి కుచ్చు భాగం పైకి పెట్టి ఒక బాణం తీసి ఇలా వేస్తారు. ఆగ్నేయాస్త్రం కూడా మామూలు బాణమే, కానీ ఈ మంత్రధ్యానం వల్ల వెంటనే అది ఫలిస్తుంది. ఒకసారి అంటే ఎలా ఫలిస్తుందండి? అప్పుడు ఒక్కసారి అంటాడు యుద్ధంలో, కానీ వాడంతకు ముందు ఆ మంత్రాన్ని కొన్ని లక్షల సార్లు జపం చేశాడు. ఆ జపసిద్ధి ఫలించి ఇప్పుడు ఒక్కసారి అంటే చాలు. ఎలాగా? పరీక్షకు ముందు మీరు ఒక క్వశ్చన్ని కంఠస్థం చేయడం కోసం 20 సార్లు చదివారు. పరీక్షలో కూర్చున్నాక ఒకసారి గుర్తు చేసుకుంటారు, 20 సార్లు గుర్తు చేసుకుంటారా? మనకు అన్వయం చేతకాక విమర్శలు చేస్తాం. అవన్నీ అబద్ధాలండి, గ్యాస్ అండి. ఏమిటి గ్యాసు? 5 గ్యాలన్ల గ్యాస్ కాదు అది. అన్నీ సాక్షాత్ నిజాలు అవన్నీ, అందులో అనుమానమే లేదు. జ్ఞాపకశక్తి ఎలా వస్తుందండి మనకి? 10 సార్లు చదువుతున్నాం ఇంటి దగ్గర, పరీక్షలో ఒకసారి గుర్తు చేసుకుంటాం, 3 సార్లు కూడా అంట కదా, టైం వేస్ట్ వస్తుంది. ఇంటి దగ్గర వాడు ఖాళీ సమయంలో ప్రతిరోజు లక్షలు లక్షలు జపం చేస్తాడు ఈ మంత్రాన్ని. అప్పుడు ఒక్కసారి ఇలా అనేసరికి వస్తుంది. అది ఆగ్నేయాస్త్రం, వాయవ్యాస్త్రం లాంటి ఆ అస్త్రాలన్నీ ఇచ్చాడు. ఇచ్చిన తరువాత గడ్డి పక్క మీద పడుకుంటారు రాత్రిపూట వాళ్ళు. అప్పుడు వాల్మీకి ఒక అద్భుతమైన శ్లోకం రాస్తాడు. దశరథ నృపసూను సత్తమాభ్యాం తృణశయనే అనుచితే ఉపోషితాభ్యాం కుశికసుత వచోను లాలితాభ్యాం సుఖమివ సా విబభౌ విభావరీచ. ఆ రాత్రి విభావరి అంటే రాత్రి, అందుకే మ్యూజికల్ నైట్ అనేదానికి సంగీత విభావరి అని పేరు పెడతారు మా వాళ్ళు. విభావరి అంటే రాత్రి. ఆ రాత్రి గడిచిందిట అడవిలో. ఎలాగా? దశరథ మహారాజు కుమారులు లాంటి వాళ్ళు తృణశయ్యనే అనుచితే ఉపోషితాభ్యాం. పందిరి మంచాల మీద మీ అమెరికా పక్కన ఉంటాయే, మధ్యలో పడుకోగానే ఇలా వచ్చేస్తుంది పరుపు, వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు మెత్తగా. అటువంటి పక్కల మీద పడుకుంటాడు రాముడు లక్ష్మణుడు. వాళ్ళు వచ్చి ఇక్కడ గడ్డి పక్క మీద పడుకున్నారు. ఏం కర్మ, ఈ పిల్లల్ని నేను ఎంత బాధపడుతున్నాను, అనవసరంగా తీసుకొచ్చాం పాపం. ఇంకా అసలు పని జరగల, తాటకని చంపాలి, యజ్ఞ సంరక్షణ అవన్నీ జరగలేదు, జరగకుండానే అని ఆయన ఒక శ్లోకం రాస్తారు. అని వాళ్ళు ఎక్కడ పడుకోరో నిద్రపోక ఇబ్బంది పడతారేమో, చీమలు దోమలు అన్నీ ఉంటాయి మరి అక్కడ. అందుకని కథలు చెప్పాట. ఆ కథ గంగావతరణం కథ అప్పుడే చెబుతాడు, క్షీరసాగర మథనం కథ అప్పుడే చెబుతాడు విశ్వామిత్రుడు. రామాయణంలో వస్తాయి ఈ కథలన్నీ.
ఇవన్నీ రాముడు ఆహా ఓహో అని తెలియక వింటాడు. ఈయన ఎవడో ఈయనకు తెలుసు, ఆహా వింటాడు. ఎందుకంటే అందరూ వినాలిగా, లక్ష్మణుడు కూడా వినాలిగా, అందుకని వింటాడు అంతే. చాలా ఆనందంగా ఆయన చెబుతూ ఉంటాడు, నేను వింటూ ఉంటాడు. ఇలా విన్నాక వాల్మీకి ఇక్కడ పుష్పితాగ్రం అనే ఛందస్సు రాస్తాడు. ఎందుకంటే ఆ మర్నాటి నుంచి వాళ్ళ జీవితం పుష్పించబోతుంది, అందుకని పుష్పితాగ్రం అని ఒక రైమ్ వాడతాడు. ఛందస్సులు సరదాకి వాడరు మన కవులు, దాని సార్థకత కోసమే వాడతారు. పుష్పితాగ్రం అంటే ముందు ముందు, to be rise tomorrow, blossoming, ఆ వికాసం అనేది టుమారో, రేపు రాబోతుంది అని చెప్పడానికి పుష్పితాగ్రం అని రాశాడు అంతే. సరిగ్గా మర్నాడు అక్కడ తీసుకెళ్ళారు. మీరు ఆ యాత్రలో గమనించండి రాముడు చేసిన పనులు సరిగ్గా. విశ్వామిత్రుడితో వెళ్ళినప్పుడు ముగ్గురు స్త్రీలను చూశాడు ఆయన. ముగ్గురు స్త్రీలను కలిశాడు ఆ యాత్రలో. విశ్వామిత్రుడితో చేసిన యాత్రలో ముగ్గురు స్త్రీలను కలిశాడు. ఒకరు తాటక, రెండు అహల్య, మూడు సీత. కానీ ముగ్గురు స్త్రీలతోనూ మూడు రకాలుగా ప్రవర్తించాడు రాముడు. తాటకని సంహరించాడు, అహల్యని సంస్కరించాడు, సీతని స్వీకరించాడు. ముగ్గురు స్త్రీలే. విశ్వామిత్రుడు పరిచయం చేసింది ముగ్గురు స్త్రీలనే. ఒక యువకుడికి, ఆ కాలంలో యవ్వనమే 14 ఏళ్ళంటే, ఎందుకంటే అప్పుడు పెళ్లి చేసేసేవాడు. ఎందుకు ఇలా జరిగింది అంటే అదే గురూపదేశం. తాటకని సంహరించడం అంటే తాటక తమో గుణానికి ప్రతీక. తమో గుణాన్ని మనం మనస్సులో సంహరించి తీరాలి అంతే. అహల్యని సంస్కరించాడు. అహల్య రజోగుణానికి ప్రతీక. రజోగుణం అంటే యాక్టివిటీ, చురుకుదనం. దాన్ని సంస్కరించుకోవాలి, మంచి పనుల్లోకి మార్చుకోవాలి, చంపకూడదు. చురుకుదనం చచ్చిపోతే సోమరిపోతే అయిపోతాడు. చురుకుదనం ఉండాలి, కానీ అది మంచిగా ఉపయోగపడాలి. అహల్య రజోగుణానికి ప్రతీక. ఆవిడ దుర్మార్గురాలు కాదు, పుట్టుకతో దుర్మార్గురాలు కాదు, పొరపాటున ఒక తప్పు చేసింది. అది కూడా ఆవిడ దారిని ఆవిడ గౌతముడితో కాపురం చేసినంతకాలం ఎప్పుడూ చేయాలి. వాడు కొడుకున్నాడు శతానందుడు అని. ఇంద్రుడు వచ్చి ఆవిడ బుద్ధి మార్చాడు. ఇంద్రుడు అహల్యను చూసి జగదేక సౌందర్యవతి ఆవిడ, ఆవిడను చూసి మోజుపడ్డాడు ఇంద్రుడు. చూస్తాడు వాడు చూసి మోజు పడినవాళ్ళు ఎవరు? అందరినీ చూసి పడుతూనే ఉంటాడు, వాడు బతికే అంత. వీడు వచ్చి అహల్యకి మన ఆధునిక భాషలో చెప్పాలంటే లైన్ వేయడం, ప్రాచీన భాషలో చెప్పాలంటే ముగ్గులోకి లాగడం, ఈ పనులు చేశాడు. అహల్య పాపం పడకూడదు నిజంగా, కానీ ఆ ఇంద్రుడు, ఆ ఆకారం, ఆ వైభవం, వాడి ఆభరణాలు, అసలు వాడు 6 అడుగులు పొడుగు, 3 అడుగులు వెడల్పు, ఇవన్నీ చూసింది ఆవిడ. అయ్య బాబోయ్ అనుకుందంత ఒకసారి. మనకు సామెత తెలుగులో రాజుని చూసిన కళ్ళతో మొగుడును చూస్తే మొత్తం బుద్ధి అయింది, వేధ మొగుడు వీడు మొగుడేనా, చాపల్యం అంతే. ఆవిడకి అటువంటి బుద్ధి పుట్టింది తాత్కాలికమే. వాడు వ్యామోహంలో పడిపోయింది. ఇకంతా ఇద్దరూ కలిసి గౌతముడు మోసం చేశారు.
గౌతముడు తెలిసి ఇంద్రుడిని భయంకరంగా శపించాడు. అహల్యను ఓ మాదిరిగా శపించాడు. ఇంద్రుడికి అహల్య కంటే ఇంద్రుడికే ఎక్కువ శిక్ష వేశాడు. నువ్వు ఏ వెధవ అవయవం కోసం పడి చస్తున్నావో నీ ఒళ్ళంతా అవే అవయవాలని చెప్పాడు ఇంద్రుడు. వాడు మళ్ళీ ఏడిచి ఏడిచి దేవతలంతా ఏడిచి ఇంద్రుడు పరువులా అయిపోతే కష్టం సార్, ఫోటోలు తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది అని అంటే, సరేలే చూసేవాళ్ళ కళ్ళు కింద కనపడతాయి కానీ వాడికి వాడి పెళ్ళానికి అలాగే కనపడతాయి అని చెప్పాడు. ఇంతకంటే భయంకరమైన శాపం ఉంటుంది. ఒళ్ళు మండిపోయింది వాడికి. మరి అహల్యని చాపల్యం అంతకుముందు పాపం చాలా చక్కని ఆవిడ బాగా కాపురం చేసింది ఆవిడ, నీకేం బుద్ధిది అని. సరే మంచిది, ఏ స్పందన లేని బండరాయిలా పడి ఉండాలి. మళ్ళీ రామచంద్రమూర్తి వచ్చి నేను తాకే వరకు నీకు విముక్తి లేదు, ఆయన తాకిన తర్వాత నువ్వు మళ్ళీ స్త్రీ అవుతావు, తప్పకుండా నేను నిన్ను స్వీకరిస్తాను. గౌతముడికి తాత్కాలికంగా కోపం ఉంటే ఆయన మహర్షి, క్షమాగుణం ఉంది. అహల్యలో గొప్పతనం ఏమిటంటే ఆవిడ అంగీకరించింది శాపాన్ని. నేను చేయలేదు, నువ్వు చేయలేదా, మీ బామ్మరి చేయలేదా, మీ అమ్మ చేయలేదా, ఇలాంటి ఎలా మాట మాట్లాడాల. మనం చేసే పని ఇదేగా. మనం తప్పు చేసి ఎందుకు తప్పు చేసామంటే వంకర వాదన. ఎవరో తప్పు చేసినంత మాత్రం నువ్వు చేసిన తప్పు ఒప్పైపోదు. పేకాట ఎందుకు ఆడుతున్నాడు? ధర్మరాజు పేకాడలేదా? ధర్మరాజు పేకాట ఒకటేనా ఆడింది? వాళ్ళు ఉన్న మంచి గుణాలు ఏమైనా నీకు ఉన్నాయా? వాడు 150 యక్ష ప్రశ్నలకి ఎవడు చెప్పకుండా జవాబు చెప్పు, నువ్వు చెప్పు. మనం బ్రెయిన్ ఆఫ్ ఆంధ్ర అని పెట్టి ABCD 4 పెడితే జవాబులు చెప్పడం కష్టమైపోతుంది. అందులో మళ్ళీ హెల్ప్ లైన్ అంటాడు వాడు, 2 వీకేయడం. ఇంత చేసి వేసిన ప్రశ్న ఏంటో తెలిసినా మీరు ఆశ్చర్యపోతారు. కృష్ణుడి చెల్లెలు ఎవరో ఇది ప్రశ్న. కృష్ణుడికి ఉన్నది ఒకే ఒక చెల్లెలు. భార్యలు అంటే 8,008 మంది ఉన్నారు. ఒక్క చెల్లెలు అంటే రెండో చెల్లెలు లేదే. అక్కడ సత్యభామ, రుక్మిణి, ద్రౌపది, సుభద్ర. చెప్పేవాడెవడు? ఆర్య సినిమాలో హీరో. నేను చూసిన దృశ్యం చెబుతున్నాను, మీకు అబద్ధం చెప్పను. ఆర్య సినిమాలో హీరో వాడు. సినిమా హీరోల తెలివితేటలు ఇలా ఉన్నాయి. ఆర్య సినిమాలో హీరో అంటే చిరంజీవి బావమరిది అల్లు అరవింద్ కొడుకు స్వయంగా. మనకి చుట్టరికాలన్నీ తెలుసు, తిడ్డానికి తెలుసుకోవాలిగా. అందరూ పగలపడి చూస్తున్నారు యువతరం అంతా. అరే వాడి పేరు ఏదేముంది, అదో పేరు, ఆ పేరు చూస్తున్న వాడు ఏమిటి చెప్తారు వాడు జవాబు. నువ్వు కృష్ణుడి చెల్లెలు it's very difficult, కృష్ణుడి చెల్లెలు డిఫికల్ట్ చెప్పు. అప్పుడు ఈవిడ ఝాన్సీ గారు ఎదురుగా కాలి మీద కలిసి you need help line. ఇవన్నీ ఇంగ్లీష్ మాట్లాడిన తెలుగు కార్యక్రమం. You need help line అంటుంది ఆవిడ. కావాలనగానే 2 పీకేశారు పైకి 2. రుక్మిణి సత్యభామ వాళ్ళు పెళ్ళాలి కదా. ఇంకా మళ్ళీ కలిసి ద్రౌపది రెండు అనేస్తున్నాడు వాడు. ఈవిడ మెత్త మీద పెదవులు కదిపి సు అని అందించింది. ఎందుకంటే సినిమా యాక్టర్ ఓడిపోతే గొడవ చేస్తారు జనం. అందుకని వాడు మొత్తం సుభద్ర అనగానే కొన్ని వేల మంది కరతాళ ధ్వనులు. అమ్మ ఎంత గొప్ప చెప్పాడండి, ఎంతసేపటికి చెప్పాడండి. ఇది మన వాళ్ళ తెలివితేటలు కాదు.
ధర్మరాజు ఈ పనులను చేశాడు. మరి యక్ష ప్రశ్నలు వేస్తే అన్నిటికీ నిమిషాల మీద జవాబులు చెప్పాడు. పైగా గొప్ప మానవతావాది. నలుగురు బ్రదర్సులో నేను ఒక్కనే బతికిస్తాను, నీ తమ్ముళ్ళలో ఎవడు కావాలో కోరుకోవయ్యా అంటే భీముణ్ణి అడగల, అర్జునుడిని అడగల, స్వార్థం లేదు ధర్మరాజుకి, నకులుణ్ణి అడిగాడు. అదేమిటయ్యా అడుగుతూ భీముణ్ణి కోరుకోవచ్చు కదా అంటే, లేదండి నాకు ఈ రాజకీయాలు గొడవలు నాకు అనవసరం. మా నాన్నగారికి ఇద్దరు భార్యలు, కుంతి మాద్రి. కుంతి సంతానం మేము ముగ్గురం, అందులో ఇద్దరు చనిపోయారు, నేను బతుకున్నాను. మాద్రి సంతానంలో ఒక్కరు బతుకుంటే మా అమ్మకి మాట రాకుండా ఉంటుంది మా పినతల్లి వల్ల. ఇది ధర్మరాజు యొక్క హృదయం. వాడు పేకాటం పెట్టిండి అడితే అడతాడు, వాడి కర్మ, మనకెందుకు ఆ గొడవ? అంటే తన తల్లి ఈ లోకంలో కాదు, ఏ లోకంలో కూడా తన గురించి తల ఉంచుకోకూడదు. మన తల్లిదండ్రుల గౌరవం మనం పెరిగేలా మనం ప్రవర్తించాలి, కానీ మన వల్ల వాడు తల ఉంచుకునే పరిస్థితి రావద్దు అని ధర్మరాజు యొక్క నిష్ఠ. వాడి నుంచి అది గ్రహించడం మానేసి పేకాటాను పెళ్ళాన్ని పేకాటలో పెట్టడం గ్రహిస్తాం మనం. మనకున్న వెధవ లక్షణాలన్నిటికీ ఎవరికో అంటగట్టి సమర్థించుకోవడం, వాళ్ళ యొక్క నిజమైనటువంటి నాయకత్వ లక్షణాలు తెలియక. అందుకని ఇక్కడ కూడా అహల్యలో ఆ చాపల్యం వచ్చింది. అందుకే ఆయన వచ్చేసాడంతే ఒక శాపం అయిపోయింది, ఊరుకున్నాడు. తర్వాత ఖచ్చితంగా నువ్వు మళ్ళీ బాగుపడతా, నేను తీసుకుంటాను. అందుకే రామచంద్రమూర్తి అక్కడికి వెళ్ళి ఆవిడ్ని సంస్కరించాడు. అంతేకాదు, రామాయణంలో స్పష్టంగా ఉన్న విషయం, అహల్యలా స్త్రీ అయి పైకి లేవగానే ఆవిడ కాళ్ళకి దండం పెడతాడు. శీలానికి ప్రాధాన్యం ఇచ్చే మనిషి, తాను స్వయంగా ఏకపత్ని వ్రతుడైపోయిన మనిషి, తండ్రికి ముగ్గురు భార్యలున్నా సరే తాను రాజే ఉండి ఏకపత్ని వ్రతుడై ఒకటే మాట, ఒకటే భార్య, ఒకటే బాణం అని జీవితాంతం బతికిన మనిషి ఆవిడ కాళ్ళకు దండం పెడతాడు. అమ్మా నువ్వు పశ్చాత్తాపడ్డావు, నాకు చాలు, ఆ కథ నాకు అనవసరం, ఇక నుంచి సుఖంగా బతకండి. అంటే రజోగుణం అనేది మనలో ఉంటుందండి, అది యాక్టివిటీ అనమాట. అది తప్పుడు పనులు చేయిస్తుంది. దాన్ని ఎప్పటికప్పుడు మనం పరిశీలించుకుని మంచి మార్గంలో పెట్టుకోవాలి. అంతేకాని యాక్టివిటీ పనికిరాదని చంపేయకూడదు. పిల్లాడు చీకట్లో కడతామంటే మనకి మామూలుగా అలవాటే అన్నమాట. ఆంధ్రాలో అయితే తండ్రి అడుగు మీద కూర్చున్నారే, వేధవా చీకట్లో కడతాని చెప్పాను, వేధవ బుద్ధులని మేనమామ పోలిక మధ్యలో వాడేందుకు కొంపకి అగ్గెట్టుకోవడం అనమాట. ఇప్పుడు ఇంట్లోంచి ఎవడో ఏం పోలిక ఏమన్నారు తగదా కూజు. ఆ రోజు గ్రహస్థితి బాగోకపోతే ఇలాంటి మాటలు వస్తాయి. కుర్రాడు చీకట్లో ఉన్నాడు, ఆ గొడవ భార్యాభర్తలకు అక్కలా. ఇప్పుడు ఎవరు పోలికో తేలాలి వాడు. ఇప్పుడు ఎవరు పోలికో గుర్తుపట్టాలన్నా వాడు లైటింగ్లోకి రావాలి కదా. అనవసరమైన విషయం, వాడిని కాపాడేది లేదు, వాడు కూడా వెళ్ళేది లేదు. కామెంట్ ఇక్కడ ఎందుకో తెలియదు కామెంట్. అనవసరపు మాట, నోరుంది కదా అని అన్నిటికీ మాట్లాడాలి, అది కాదు చేయవలసింది. వాడిని చీకట్లోకి వెళ్ళొద్దని చెప్పని వెళ్ళొద్దంటావు, రేపు జీవితం అంతా చీకటి అవుతుంది వాడికి, నువ్వు కాపాడతావా? చీకటిని ఎదుర్కోవడం నేర్పాలి పిల్లలకి, వెళ్ళొద్దన్నాం కాదు. నీ బాధ ఎందుకు అసలు? నీకేమిటి బాధ? తేలు కుడుతుంది, పాము కరుస్తుంది, అంతే కదా. అంతకుమించి ఏమన్నా ఉందా చీకట్లో? నీ ఇంట్లోనే ఉన్నాడు వాడు, రోడ్డు మీద ఏం వెళ్ళిపోలా, తోటలోకి వెళ్ళాడు, తోట పొగలు కూడా ఉందిగా, చీకటి అంటే అక్కడ ఏదైనా ఉందేమో నీకు అనుమానం. అంటే తెలివైన తల్లి కానీ తెలివైన తండ్రి కానీ టార్చ్ లైట్ పట్టుకుని వాడు కూడా వెళ్ళాలి.
వెళ్ళి కాసేపు వాడికి అక్కడ జాగ్రత్త వహించి వాడిని తిరగమని, వాడికి ఏం కాకుండా మనం జాగ్రత్త పడుతూ ఒక 2 నిమిషాలు అయ్యాక నాన్న ఏముందమ్మా ఈ చీకట్లో అంత గడ్డిగా ఉందా, ఆ వెలుతురు చూడు ఎంత బాగుంది అని వాడిని వెలుతురులోకి లాక్కురావాలి. అప్పుడు మన వెనకాల వాడు వస్తాడు. వాడి గురించి మనం వెళ్ళినందుకు వాడు చాలా ఆనందిస్తాడు. మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమ అనుకుంటాడు. అప్పుడు చెప్పాలి వాడికి, చీకట్లోకి వెళ్ళినప్పుడు చూసుకోవాలమ్మా ఏమన్నా ఉంటాయమ్మా అంటే అప్పుడు వాడు చాలా ఆనందిస్తాడు. ఓహో నాకేమీ ఆపద జరగకూడదని మా నాన్నగారు ఆశిస్తున్నారు, అంతే తప్ప నన్ను ఆపేద్దామని కాదు, నా యాక్టివిటీని చంపేద్దామని కాదు అని స్పష్టంగా వాడికి అర్థమై చీకట్లోంచి వెలుతురులోకి వస్తాడు. రేపు పొద్దున తమసోమా జ్యోతిర్గమయ అంటే ఏమిటో వాడికి అర్థమవుతుంది. నువ్వు కామెంటరీ చేస్తే ఏం అర్థమవుతుంది? తగాదాలు తప్ప. ఇదే విశ్వామిత్రుడు రామలక్ష్మణుల విషయంలో చేసిన పని. దశరథుడు వాళ్ళని చీకట్లో అట్టుపెట్టే ప్రయత్నం చేశాడు. అంటే అడవుల్లో కొద్దండి చిన్నపిల్లాడంటే రాక్షసులని వీళ్ళు ఎక్కడ తట్టుకుంటారండి, అయ్యి బాబోయ్ అసలు నా రాముడండి, నా రామునే విడిచిపెట్టి ఉండలేనండి. ఇలా నువ్వు గారాబం చేస్తే నీ రాముడు కూడా రేపొద్దున ఎవరిని విడిచిపెట్టి ఉండలేని పరిస్థితుల్లోకి వస్తాడు. రేపొద్దున ఆయన్ని సీత ఎవడో ఎత్తుకుపోతాడు. ఇవన్నీ జరగాలిగా. ఎంతోమందిని విడిచిపెట్టి ఉండాలి. తల్లిదండ్రులను విడిచిపెట్టి 14 ఏళ్ళు వనవాసం చేయాలి. సీతాదేవిని విడిచిపెట్టి ఏడాది బతకాలి. ఇవన్నీ ఉన్నాయి, రాసిపెట్టి ఉన్నాయి, కర్మ జరగాలి. అంటే ముందు అలవాటు చేయాలి వియోగం. పైగా ప్రతిభావంతులైన వ్యక్తిని ఇంట్లో పెట్టు కూర్చుంటే ఎలాగండి? అందుకని లాక్కేయాలి. అది చీకట్లోంచి వెలుగులోకి తీసుకెళ్ళడం. ఆ చీకట్లోంచి వెలుగులోకి మనం ఎలా ప్రయాణం చేస్తామో ఈ ముగ్గురు స్త్రీల ద్వారా మనకు చెప్పాడు రాముడు. అంటే తాటక తమోగుణం ఆవిడని సంహరించాడు, అహల్య రజోగుణం ఆవిడని సంస్కరించాడు, సీత శుద్ధ సత్వగుణం, ఏ లోపమూ లేని మనిషి. ప్రపంచంలోనే అటువంటి స్త్రీ ఉండదు అసలు. చూపిద్దామన్నా లోపం దొరకదు. ఇంకా రాముడినైనా ఓ మాట అనగలం కోపం వస్తే, సీతాదేవిని అనడానికి ప్రశ్న లేదు. ఆవిడ పండివన్నీ బాధలే, ఏమంటారండి? సీత పండిన కష్టాలు ప్రపంచంలో ఎవడు పడలేదు. అన్నింటినీ ఓపికగా తట్టుకుంది ఆవిడ. అందుకని మహాసత్వగుణం అది. నమస్కారం చేయడం తప్ప మనం ఏం చేయలేం. మారు మాట్లాడకుండా సీత అటువంటిది కాబట్టే స్వీకరించాడు. కనీసం ముందు చూడలేదు, సీత ఎవరో తెలియదు, ఆయనకు ఊహ కూడా లేదు. ఇవన్నీ ఊరికి బాపు గారు సరదాకి ఏదో డ్యూయట్ పెడదామని ముందు ఒకటి పెడతారు కానీ సినిమా కల్పన తప్ప వారికి వాల్మీకి రామాయణంలో ఎక్కడ లేదు. సీత ఎవరో రాముడు తెలియదు. ఇంకోటి కూడా చెబుతున్న సందర్భం వచ్చింది కాబట్టి సీత రాముడి కంటే ఏడాది పెద్దట, ఇవన్నీ వెధవ మాటలు. సీతకి రాముడికి కనీసం 7-8 ఏళ్ళు తేడా, సీత చిన్నది. ఇలాంటివన్నీ పెట్టుకోకండి, అవి ఏం లేవు. ఎందుకంటే మనం ఎవరినో ప్రేమిస్తాం, వాళ్ళు ఒక ఏడాది పెద్ద, అప్పుడు మనం ఈ వాదం చేస్తాం. మరి మనకు అమ్మాయిని చేసేసుకోవాలని ఉంది అర్జెంటుగా. అందుకే ఒకడు చెప్పాడు తండ్రితో, నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఒరే వెధవ బుద్ధి ఉందా లేదా, నీకంటే 2 ఏళ్ళు పెద్దరా అంటే, ఓన్లీ డాడీ 2 ఏళ్ళు ఆగుదాం అన్నట్టు. ఇంత తెలివైన వాడు దాన్ని పెళ్లి చేసుకుంటే దాని జీవితం ఏమవుతుందో కూడా చూడొచ్చు. వీడు 2 ఏళ్ళు ఆగుతాడు, వాడు 10 ఏళ్ళు ఆగాలి పిల్లల కోసం, అంతే కదా మరి. వీడు తెలివితేటలు అలా ఉంటాయి. మధ్యన సీత చిన్నదే, రాముడు పెద్దవాడు, ఇవేమీ ఎక్కడ రామాయణంలో లేవు.
ఈ మూడింటి నుంచి మనం గ్రహించవలసింది ఈ సిద్ధాంతం. మన వేదాంతులు ఎక్కువ భాగం ఇది చూపిస్తారు. చిన్ముద్ర అంటారు దీన్ని. చిన్ముద్ర, చిత్ ప్లస్ ముద్ర, చైతన్య ముద్ర. దీని ఉద్దేశం ఏంటంటే అంగుష్టమాత్ర పురుష, అంగుష్టం పరమాత్మ, ఈ బొటన ఈ చూపుడు వేలు జీవాత్మ. ఇది మనం, నేను నేను ఎవరు అనుకుంటున్నామో పేరు రూపం అన్నీ పెట్టుకున్నాం కదా మనమే, అది చూపుడు వేలు. ఈ నామరూపాలు ఏవీ లేక ప్రపంచమంతా వ్యాపించిన పరమాత్మ బొటన వేలు సింబల్, పరమాత్మకి సింబల్ బొటన వేలు. ఈ చెయ్యిని మీరు మామూలుగా ఇలా వదిలేయండి క్యాజువల్గా, ఏం పట్టించుకోకుండా. ఈ వేలు ఎప్పుడూ కూడా ఈ మూడింటితో కలిసి ఉంటుంది, మీరు ఏం చేయకుండానే కలిసి ఉంటుంది. కానీ మీరు ప్రయత్నించి ఈ వేలుని దీంతో కలప.